ఒగ్గు కళాకారుడు దాదాపు అందరికీ గ్రామం లోపల సుపరిచితులే. ఇంకొక గ్రామీణ కళ అయినటువంటి ఒగ్గు కథలు ఎక్కువగా ప్రాముఖ్యత ఈ మధ్య కాలం లోపల అవుతుంది. వారితో ఈరోజు మాకు ఎందుకంటే ఈ టైం కాకోకుండా కూడా ఈరోజు రావడం జరిగింది. వాటితో ఈ ఒగ్గు కథ అంటే దానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక
మరి ఈ ప్రగతి స్కూల్లో నాకు ఈ అవకాశం ఇచ్చిన కేశవరెడ్డి గారికి, పిల్లలకు అందరికీ పేరు పేరున నా కళాభివందనాలు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆదిపరాశక్తి ఉజ్జయిని మహంకాళి ఈ బోనాల పండుగ జరుపుకుంటారు కాబట్టి ఆ తల్లి లోకమాత అనంత కోటి రూప కల్పన తల్లి ఆది పరాశక్తి అందరినీ పిల్లలను ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఎల్లవేళలా అమ్మవారు ఆ ఉజ్జయిని మహంకాళి, రేణుక ఎల్లమ్మ, పోషమ్మ తల్లి, సురా ముప్పై మూడు కోట్ల దేవాన దేవతలు అందరూ మరి పిల్లలను ఆయుర ఆరోగ్యాలతోటి కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరున మా కళాభివందనాలు. చిన్న పాట రేణుకా ఎల్లమ్మ తల్లి పాట పాడతా వినండి. రేణుకా ఎల్లమ్మ గాజులు పెట్టంగా, రేణుకా ఎల్లమ్మ గాజులు పెట్టంగా, గాజు మీదాడింది నాగు, చెయ్యి మీదాడింది పాము, గాజు మీదాడింది నాగు, చెయ్యి మీదాడింది పాము. రేణుకా ఎల్లమ్మ మట్టలు పెట్టంగా, మావురాలెల్లమ్మ మట్టలు పెట్టంగా, మట్ట మీదాడింది నాగు, కాలు మీదాడింది పాము, ఆ మట్ట మీదాడింది నాగు, కాలు మీదాడింది పాము. రేణుకా ఎల్లమ్మ కొప్పులు ముడువంగ, రేణుకా ఎల్లమ్మ కొప్పులు ముడువంగ, కొప్పు మీదాడింది నాగు, నెత్తి మీదాడింది పాము, కొప్పు మీదాడింది నాగు, కొప్పు మీదాడింది పాము. రేణుకా ఎల్లమ్మ చీరల గట్టంగ, రేణుకా ఎల్లమ్మ చీరల గట్టంగ, చీర మీదాడింది నాగు, కింగు మీదాడింది పాము. రేణుకా ఎల్లమ్మ కొప్పులు ముడవంగ, కొప్పు మీదాడింది నాగు, నెత్తి మీదాడింది
పాము. Thank you. మనకు గ్రామీణ కళలు ఒకసారి అందరం మనం అంటే రోజువారీ ఈ మధ్య కాలం లోపల తెలంగాణ వచ్చిన తర్వాతనే తెలంగాణ కళకు ప్రాముఖ్యత ఉన్నది. ఆ ప్రాముఖ్యతను అదే దాంతో గ్రామీణ కళాకారులు మామూలు కుగ్రామంలో ఉండి కూడా ఈరోజు రాష్ట్రం లోపల చాలా వరకు అంటే వాళ్ళు యూట్యూబ్ పరంగా కానీ టీవీలలో కూడా దా ప్రోగ్రాంలు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా సతీష్ని అభినందిస్తూ వారు ఈరోజు ఈ మా అమ్మవారికి బోనాలు సమర్పించే సందర్భంగా విచ్చేసినందుకు వారిని ఒకసారి మన పాఠశాల తరఫున సన్మానిస్తాం. శ్రీలత, సతీష్ను వాళ్ళిద్దరు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ అయితే చేస్తారు. కానీ మనకు ఆ ఆలోచన ముందు ఉంటే ఇంకా కొంచెం ఎక్కువగా గ్రాండ్గా చేసే అవకాశం ఉంటుండే. Anyway, thank you.
Wonderful performance by Charan Chandra.